మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
2024లో జూన్ 1న hanuman jayanti రాబోతుంది. వైశాఖ బహుళ దశమి రోజున hanuman jayantiని జరుపుకోవటం ఆనవాయితీ. hanuman jayanti హిందువుల పండుగలలో అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుని అంశ, వాయుదేవుని ఔరస పుత్రుడైన హనుమ మహాబలుడు, అర్జునుడికి ప్రియ సఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నులు గల వానరుడు, అమిత విక్రముడు, దశయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించినవాడు, ఔషధి సమేతంగా ద్రోణాచలాన్ని మోసుకొచ్చి యుద్ధంలో వివసుడైన లక్ష్మణుని ప్రాణాలు నిలిపినవాడు, దశకంఠుడైన రావణుణ్ణి గర్వం అణిచినవాడు. హనుమ అతిబల పరాక్రమవంతుడైన శ్రీరాముని సేవలో బతకడానికే అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనసునే మందిరంగా చేసి శ్రీరాముణ్ణి ఆరాధించాడు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారు. hanuman jayanti రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుని పూజించాలి. కపి వినాయకౌ అంటే వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అర్థం. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు ఉంటాడని భక్తుల నమ్మకం. భూత ప్రేత పిశాచాలు సైతం హనుమంతుడి పేరు చెప్తే భయపడి పారిపోతాయి. మహారోగాలు మటుమాయమవుతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు కూడా తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. అయితే ఆంజనేయ స్వామి పుట్టినరోజు అయినటువంటి hanuman jayanti రోజున మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ ఒక్క ఆకును తింటే చాలు, 1గంటలో మీ ఒంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది, జాతక దోషాలు పోతాయి, మీ జాతకం మారిపోతుంది, మీ శరీరంలోని దరిద్రమంతా కూడా పోతుంది, మీ శరీరానికి ఆంజనేయ స్వామి అంత శక్తి వస్తుంది. hanuman jayanti రోజు తప్పక ఈ ఆకు తినాలి అని శాస్త్రాలే చెప్తూ ఉన్నాయి. ఇలా తినటం వలన చక్కని ఆరోగ్యం వస్తుంది. ఈరోజు ఎవరైతే ఈ ఆకును తింటారో వారి ఆయుష్ కూడా పెరుగుతుంది. మరి hanuman jayanti రోజు తప్పక తినాల్సిన ఆ ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఆంజనేయ స్వామి ఒక పేద కుటుంబానికి ఎలా సిరి సంపదలను ఇచ్చాడో తెలిపే ఆంజనేయ మహత్యంలోని ఈ కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. పూర్వకాలంలో గంగానది ఒడ్డున ఒక గ్రామం ఉండేది. అందులో కపిలుడు అనే ఒక ఉత్తమ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగ విధుడు. దైవాన్ని నమ్మి నిష్కామంగా సంసారాన్ని పోషిస్తున్నాడు కపిలుడు.
రోజు గంగా స్నానంతో పవిత్రుడు అవుతూ ఆ నదిలోనే హనుమంతుని షోడశాక్షరి మంత్రమైన ఓం హ్రీం శ్రీం శ్రీ సువర్చల వల్లభ హనుమతే స్వాహ అనే మంత్రాన్ని నిష్ఠగా ధ్యానం చేసేవాడు. అవసరమైన కూరలను సంపాదించి ఇంటికి చేరేవాడు. అనుకూలవతి అయిన ఆయన భార్య మేము పేదవారిమి అని చింతించకుండా గుట్టుగా సంసారాన్ని గడిపేది. అసంతృప్తి అనేది లేకుండా అలాగే ఆ కుటుంబం జీవనం సాగిస్తుంది. గంగా స్నానం, హనుమ జపంతో జీవితానికి సార్థకత్వం పొందుతున్న ఆ కపిలుడి వద్ద ఒకరోజు సువర్చల మనోహరుడు, భక్తవత్సలుడు, రామబంటు, భక్త శిఖామణి అయిన ఆంజనేయస్వామి ప్రత్యక్షమైనాడు. హనుమ నాలుగు భుజాలతో, చంద్రకాంతితో, తెల్లని యజ్ఞోపవీతంతో, నవరత్నాలతో ఉన్న కుండలాలతో, ముత్యాల హారాలతో ప్రత్యక్షమైనాడు. స్వామిని చూసిన ఆనందంతో కపిలుడు దివ్య స్తోత్రాలు చేసి పులకితుడయ్యాడు. ఆనందంతో అతనికి మాటలు నోటి నుండి రాలేదు. కపిలుడు కొంచెం సేపటికి తేరుకొని, స్వామి హనుమ, నిన్ను చూసి నా జన్మ ధన్యమైంది. ఇక నాకు నా గృహం మీద విచారం లేదు. నేను భక్తితో సమర్పించే ఈ ఫల పుష్పాలను స్వీకరించు అని ఒక గొప్ప స్తోత్రం చేశాడు. కపిలుడి మాటలు ఆలకించిన ఆంజనేయుడు కపిలుడికి కోరికలు ఏమీ లేవని, మోక్షం మాత్రమే అతని అభిలాష అని గ్రహించాడు. హనుమ కపిలుడిని ఆప్యాయంగా పిలుస్తూ, కపిల, రోజు నువ్వు నాకు అభిషేకం చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తూ ఉన్నావు. నీ అభిషేక జలం ఒక ఏరుగా మారింది. దానికి వాలసాగరం అని పేరు ఏర్పడుతుంది. ఇందులో ఎవరు స్నానం చేసినా పవిత్రులు అవుతారు. వారి కోరికలు తీరుతాయి. ముందుగా రాముణ్ణి పూజించి తర్వాత నన్ను పూజించాలి. నా భక్తులకు అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్లే. నా అవతారాలు రూపాలు వేల కొద్దీ ఉన్నాయి. ఎవరు ఏ భావంతో ఏ రూపాన్ని ధ్యానించి పూజిస్తారో వాళ్లకు ఆ రూపంతో నేను అనుగ్రహిస్తాను అని ఆశీర్వదించి హనుమ అదృశ్యమైనాడు. కపిలుడు మారుతిని పదే పదే ధ్యానిస్తూ నిత్య పూజ పూర్తి చేసుకుని ఆ ఆనందంతో ఇంటికి ఏ రకమైన కూరలు తీసుకుని వెళ్లకుండా చేరాడు. జరిగిన విషయమంతా కూడా భార్యకు పూసగుచ్చినట్లుగా తెలియజేశాడు. ఆమె కూడా చాలా సంతోషించి ఆంజనేయుని దర్శనం లభిస్తే ఇక ఏ లోటు ఉండదని, ఏమీ తీసుకురాలేక పోయినందుకు బాధపడవద్దని ఊరడించింది. అయినా తమ పిల్లల ఆకలి చూసి, వారికి బట్టలు లేకపోవటం చూసి మనసులోని బాధను బయటకు చెప్పింది. స్వామి, మీరు నిత్యం స్నాన సంధ్యలు విధి తప్పకుండా చేస్తున్నారు. వేద శాస్త్రాలన్నీ కూడా చదివారు. అంత మాత్రం చేత మన ఆకలి తీరదు కదా.
మా తండ్రికి మీ అసమర్థత తెలియక నన్ను మీకిచ్చి పెళ్లి చేశాడు. మన పిల్లలకు కానీ నాకు కానీ సరైన బట్టలే లేవు. చిరిగిన వాటితో కాలక్షేపం చేస్తూ ఉన్నాం. అడవిలో దొరికే కంద మూలాలే మనకు ఇంతవరకు ఆహారం. మన దరిద్రాన్ని తీర్చలేని ఆ ఆంజనేయుడి భజనతో జీవితమంతా గడిపేశారు. ఫలితం ఏమీ లేదు. ఎక్కితే ముందుకు నడవని గుర్రాన్ని ఎవరైనా విడిచి పెట్టేస్తారు. మీరు ఇంకా ఆ హనుమనే పట్టుకు ప్రాకులాడుతున్నారు. వదిలి వేరే ఎవరినైనా ఆశ్రయించండి అని అతి నిష్ఠూరంగా అన్నది. ఆ మాటలు భరించలేక భగవంతుణ్ణి దూషించటం పాపం అని హితవు చెప్పి కపిలుడు లోపలికి వెళ్ళిపోయాడు. ఇంతలో హనుమ కపిలుడి ముందు ప్రత్యక్షమైనాడు. జరిగిందంతా కపిలుని ద్వారా విన్నాడు. విచారించవద్దని చెప్పాడు. అతని భక్తికి సంతోషించానని దరిద్రం పోవడానికి ఒక మార్గం చెప్పాడు. వాళ్ళ ఇంటి వెనుక ఉన్న రేగు చెట్టు మొదట్లో ధనరాశి ఉందని, దానిని తెచ్చుకొని అనుభవించమని భార్యతో చెప్పమని చెప్పి అదృశ్యమైనాడు మారుతి. కపిలుడు వెంటనే ఈ విషయం భార్యకు చెప్పాడు. ఆమె నమ్మలేదు. మోసం అంది. నిజంగా మన మీద మీ ఆంజనేయుడికి అనుగ్రహం ఉంటే ఆయనే ఆ ధనాన్ని తీసుకుని వచ్చి మనకి ఇచ్చేవాడు కదా అని నిష్ఠూరాలాడింది. ఆ మాటలు విన్న కపిలుని మనసు తీవ్రంగా క్షోభించింది. ఆ రాత్రి కపిలుడి భార్య నిద్రించిన సమయంలో హనుమ రేగు చెట్టు కింద ఉన్న ధనరాశులతో ఉన్న పెట్టెను బయటకు తీసి దాన్ని తన శిరస్సు మీద ఉంచమని కపిలుడికి చెప్పాడు. కపిలుడు భయకపితుడై అంత బరువుగల పెట్టెను తాను హనుమ శిరస్సు మీద పెట్టలేనని ఏడ్చాడు. క్షమించమని ప్రార్థించాడు. కపిలుని భక్తికి చాలా సంతోషించి ఆ పెట్టెను తానే ఎత్తి పైకి ఎత్తుకుని నిద్రపోతున్న కపిలుడి భార్య దగ్గర ఉంచాడు. తరువాత హనుమ ఆప్యాయంగా కపిలుడిని దగ్గరకు తీసుకుని కౌగిలించుకుని, నీకు ముక్తికి తగిన యోగ్యతను ఇస్తున్నాను, ఇదే నీకు చివరి జననం అని చెప్పి అదృశ్యమైనాడు. మర్నాడు ఉదయం కపిలుడి భార్య నిద్రలేచి తన ముందున్న అనన్య ద్రవ్య రాశిగల ఆ పెట్టెను చూసి ఆశ్చర్యపోయింది. తన తప్పు తెలుసుకుని తనను క్షమించమని భర్త కాళ్ల మీద పడింది. తను చేసిన దైవాపచారానికి మన్నించమని హనుమను ప్రార్థించింది. హనుమ ఇచ్చిన ధనంతో దరిద్రం నుండి ముక్తుడై హాయిగా ఆనందంగా భార్యా పిల్లలతో సుఖాలు అనుభవించాడు కపిలుడు. తర్వాత హనుమ ఆ కుటుంబంలోని వారందరికీ కోర్కెలు తీర్చాడు. పిల్లల వివాహాలు చేశాడు. ఇన్ని చేసినా మనసంతా నువ్వే అని కపిలుడు హనుమ చెరసాలనే ఆశ్రయించి చివరికి సాయుధ్యం పొందాడు. నమ్మిన వారికి నమ్మినంత సాయం ఇచ్చేవాడు ఆంజనేయుడు అని ఈ కథ మనకు తెలియజేస్తుంది. ఇక వీడియోలోకి వస్తే hanuman jayanti రోజు తమలపాకును కానీ తులసి ఆకును కానీ తింటే చాలు, ఒక గంటలో మీ ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. ఏమీ లేదు, ఈరోజు ఒక తమలపాకును కానీ లేదా తులసి ఆకును కానీ ఆంజనేయ స్వామి వారి ఫోటో దగ్గర పెట్టి పూజ చేయండి. పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత ఈ ఆకును తీసి దానిలో తేనెను కానీ బెల్లాన్ని కానీ ఏమీ లేకపోతే పంచదారను కానీ వేసుకుని తినేయండి. hanuman jayanti రోజు ఇలా తమలపాకును కానీ తులసి ఆకులను కానీ తింటే 1 గంటలో మీ ఒంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. జాతక దోషాలు పోతాయి. మీ జాతకం అద్భుతంగా మారుతుంది. మీకు తమలపాకు దొరికితే ముందు తమలపాకునే తినండి. తమలపాకు మీకు అందుబాటులో లేకపోతే తులసి ఆకులను తినండి. ఇలా చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది. ఎందుకంటే తమలపాకులన్నా తులసి ఆకులన్నా హనుమంతుడికి ఎంతో ఇష్టం కనుక మీరు కూడా hanuman jayanti రోజు ఈ ఆకును స్వామివారి ఫోటో దగ్గర పెట్టి తినండి. సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. హనుమంతుని జయంతిని వైశాఖ బహుళ దశమి నాడు జరుపుకుంటూ ఉంటారు. మన పండుగల్లో ముఖ్యమైనది హనుమంతుని జయంతి. hanuman jayanti సందర్భంగా భక్తులు hanuman chalisa పఠిస్తారు. ఆలయాలలో ప్రత్యేక పూజలు, హారతులు, అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా హనుమంతుని కథలు, గీతాలతో దివ్య వాతావరణం నెలకొంటుంది. పూజలు, ఉత్సవాల అనంతరం భక్తులకు ప్రసాదాలు పంచుతారు. అనేక దేవాలయాలలో ఈ పర్వదినం సందర్భంగా అన్నదానాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ రోజున హనుమ భక్తులు రోజంతా ఉపవాసం ఉండి hanuman chalisa పఠనము, రామనామ జపం చేస్తూ ఉంటారు. హనుమంతుని జన్మ వృత్తాంతం శివమహాపురాణం, రామాయణము, పరాశర సహిత మొదలైన గ్రంథాలలో అనేకానేక గాథలతో వివరింపబడి ఉంది. హిందూ పురాణ కథల ప్రకారం పుంజికస్థల అనే అప్సరస అంజన అనే వానరకాంతగా జన్మించెను. కేసరి అనే వానర వీరుడు ఆమెను పెళ్లాడెను. వారు సంతానము కొరకు భక్తితో శివుణ్ణి ఆరాధించారు. అప్పుడు వాయుదేవుడు శివుని తేజస్సును పండు రూపంలో అంజనకు ఇచ్చెను. అంజనకు జన్మించిన సుతుడే ఆంజనేయుడు. కేసరి నందనుడని, వాయుదేవుని అనుగ్రహంతో జన్మించినందుకు వాయుసుతుడని కూడా హనుమంతుణ్ణి పిలుస్తారు. పరాశర సహిత అనే గ్రంథం ప్రకారం ఆంజనేయుడు వైశాఖ బహుళ దశమి శనివారం జన్మించారని తెలిపారు. ఈరోజు అక్షింతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరం, ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. పూజ సమయంలో hanuman chalisa, ఆంజనేయ సహస్రనామము, హనుమత్ చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి 5 జిల్లేడు వత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి సమర్పించాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఆంజనేయ ఆలయాలను దర్శించుకోవటం మంచిది. ఇక నైవేద్యం విషయానికి వస్తే ఆంజనేయ స్వామివారికి వడలు అంటే, గారెలు అంటే చాలా ఇష్టం. కనుక hanuman jayanti రోజు ఇంట్లో స్వామివారిని పూజించేవారు భక్తితో వడలు నివేదన చేస్తే ఆంజనేయ స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు ఇలా వడలు నైవేద్యం పెట్టి వడలతో పాటు తమలపాకులు, అరటి పండ్లు కూడా సమర్పించాలి.
ఒక కొబ్బరికాయ కూడా కొట్టాలి. ఇలా వడలు, తమలపాకులు, అరటిపండ్లు, కొబ్బరికాయ ఆంజనేయ స్వామి వారికి సమర్పిస్తే 1000 పూజలు చేసిన ఫలితం వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఇంట్లో పూజ చేయలేని వారు గుడిలో ఆంజనేయ స్వామి వారికి వడమాల సమర్పించినా కూడా 1000 పూజలు చేసిన ఫలితం లభిస్తుంది. ఆంజనేయ స్వామి వారి కృప ఎల్లవేళలా మీకు అండగా ఉంటుంది. ఆంజనేయ స్వామి వారే మిమ్మల్ని కాపాడుతారు. ఆంజనేయ స్వామి పుట్టిన ఈ పర్వదినాన స్వామివారికి గారెలు, అరటిపండ్లు, తమలపాకులు, కొబ్బరికాయ సమర్పిస్తే మీకు తిరిగిలేని రాజయోగం కలుగుతుంది. ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి. ఇల్లు, కారు, ఉద్యోగము, సౌభాగ్యము, మంచి భర్త, ఇలా ఎలాంటి కోరికలు ఉన్నా సరే నెరవేరుతాయి. ఈ నైవేద్యాలతో పాటు మీరు పెట్టాలి అనుకుంటే ఇంకా రకరకాల నైవేద్యాలు పెట్టుకోవచ్చు. కానీ ప్రధానంగా వడలు సమర్పించాలి. వడలతో పాటు అరటి పండ్లు, తమలపాకులు, కొబ్బరికాయ కూడా సమర్పిస్తే 1000 పూజలు చేసిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఈ ప్రసాదాలన్నీ కూడా అంటే వడలను మీ ఇంట్లో వారందరూ కూడా తినండి. అలాగే బయట వారికి కూడా పెట్టండి. ఈరోజు ఆంజనేయ స్వామికి వడమాల వేస్తే చాలా మంచిది. ఆ వడమాలను అందరికీ పంచిపెడితే మహా అమోఘమైనటువంటి ఫలితం లభిస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. ఆంజనేయ స్వామి వారే వచ్చి తిన్నంత పుణ్యం వస్తుంది మీకు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.